లెమన్ రైస్ అక్క.
ఇంకా కొంచెం ఉందా?
డై కలర్
కొంచెం పడుతుంది
వేయాలి.
మీరు
అన్నీ చేస్తాను. ఇంకో కలర్.
బిర్యానీ రెడీ అయిపోయింది. ఇలా తయారైన బిర్యానీ ఇప్పుడు వేరే బాక్స్లో తీసుకొని
లెమన్
మానవ సేవ మానవ సేవ అంటే ముందు మనిషిగా పుట్టిన మనం మరో నలుగురికి ఏదో రూపంలో ఉపయోగపడుతుంది. అలవాటు సహాయం చేస్తుంది. ఆ అలవాటు మనకి ఎప్పుడు ఇలాంటి సమయాల్లో తప్పకుండా సహాయం చేస్తూ ఉండాలి.
రైస్ అక్క.
పులిహోర, గులాబ్ జామున్స్ రెండు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండింటిని తీసుకెళ్ళి ఎస్ఎల్ ఓల్డేజ్ హోమ్లో మేము డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాము. మా ఈ చిన్న ప్రయత్నాన్ని అందరూ సపోర్ట్ చేస్తారని మనసా వాచా కర్మణ నమ్ముతున్నాం. వీలైతే మీరు కూడా మీకు తోచినంతగా, అన్నం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, బాధపడుతూనే ఉంటున్నారు ఈ రోజుల్లో కూడాను. మీకు చేతనైనంత వరకు కూడా వారికి సహాయం చేస్తే బాగుంటుందని Bala Street Walkers విజ్ఞప్తి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం బాలా స్ట్రీట్ వాకర్స్లో భాగంగా శ్రీనివాస్ నగర్ నుంచి సీతాఫల్ మండి బ్రాహ్మణ బస్తీలో ఉన్నటువంటి ఓల్డేజ్ హోమ్గా అనేది వెళ్తున్నాం. ఈరోజు ఓల్డేజ్ హోమ్లో మనం ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. యాక్చువల్గా మార్నింగే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేద్దాం అనుకున్నాం, కానీ అయితే మార్నింగ్ వేరే వాళ్ళు ఎవరో ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. వీలైతే రేపు మార్నింగ్ కానీ లేదంటే కనుక ఈరోజు ఈవినింగ్ కానీ ఫుడ్ అనేది ఇవ్వమన్నారు. సో అందులో భాగంగా మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు ఈవినింగ్ ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తామండి. పులిహార, గులాబ్ జామున్ ఈ రెండింటిని కూడాను ఇక్కడ ఓల్డేజ్ హోమ్లో ఈరోజు మనం ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం. అక్కడికి ఎలా వెళ్ళాలి అంటే శ్రీనివాస్ నగర్ ఎక్కడైతే స్కందగిరి టెంపుల్ ఉందో, స్కందగిరి టెంపుల్ ఉన్న ప్రాంతాన్ని శ్రీనివాస్ నగర్ అంటాం. ఈ శ్రీనివాస్ నగర్ నుంచి సీతాఫల్ మండిలో ఉన్నటువంటి బ్రాహ్మణ బస్తీకి ఎలా వెళ్ళాలి, ఆ రూట్ అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి మనకి ఫ్రైడే మార్కెట్ రూట్ ఇదంతా కూడాను. శుక్రవారం రోజు వస్తే ఇక్కడ అంతా కూడాను సంత జరుగుతుంది. ఈ సంతలో మనకు కావాల్సినటువంటి అన్ని ఐటమ్స్ అంటే వెజిటేబుల్స్ కానీ, కూరగాయలు, పండ్లు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఫ్రైడే రోజున ఇక్కడ మార్కెట్ మాత్రం చాలా ఇది జరుగుతుంది. ఇక్కడ మనకి రెండు ఫార్మ్స్ ఉంటాయి. ఒకటి ఏమంటే కౌ మిల్క్ మనకి ఇక్కడ దొరుకుతుంది. అదేవిధంగా ఇది వచ్చేటప్పటికి అట్లా మహేష్ యాదవ్ కౌ మిల్క్ది. ఇటు వచ్చేటప్పటికి మనకి డైరీ కనిపిస్తుంది అనమాట. డైరీ సంతలో కూడా మనకి ఇక్కడే మనకి రీసెంట్గా ఒకటి ఆరెంజ్ హైపర్ మార్ట్ అనేది ఒకటి ఈ మధ్యన ఏర్పాటు చేశారు. ఈ ఆరెంజ్ హైపర్ మార్ట్లో సేమ్ మనకి డిమార్ట్లో ఏ విధంగా దొరుకుతుందో అన్ని విధంగా ఉన్నాయి. మంచి ఆఫర్స్ ఉన్నాయి ఇక్కడ మాత్రం. అంటే స్టోర్ అనేది చిన్నదైనప్పటికీ కూడాను మంచి ఐటమ్స్ దొరుకుతున్నాయి అన్నమాట. మన సీతాఫల్ మండిలోకి ఎంటర్ అయినాం అప్పుడే మనం. ఈ సీతాఫల్ మండి నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే కనుక మనకి ఇక్కడ ఓల్డేజ్ హోమ్ ఉంటుంది. ఆ ఓల్డేజ్ హోమ్లో మాట్లాడేసి ఈరోజు మనం ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఈరోజే మనం మన చేతులతో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తాం. లాస్ట్ టైం మనం గాంధీ హాస్పిటల్ దగ్గర ఫుడ్ అనేది ఇచ్చాం కదా, మార్నింగ్ టైము ఇడ్లీ ఇచ్చాము. సో దానికి మా వ్యూవర్స్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అదేవిధంగా ఈరోజు మనం ఓల్డ్ ఏజ్ హోమ్లో పులిహార అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. దీనికి కూడా మంచి రెస్పాన్స్ వస్తుందని చెప్పేసి మనం ఆశిస్తున్నాం. ఈ రూట్లో ఇలా మనం స్ట్రైట్గా వెళ్ళిపోయినట్టయితే ఇది సీతాఫల్ మండి మెయిన్ రోడ్ ఇదంతా కూడాను. ఈ రోడ్ నేరుగా వెళ్ళిపోయేట కనుక మనకు ఇంకొక మెయిన్ రోడ్ వస్తుంది, రామ్నగర్ రోడ్ అంటాము. రామ్నగర్ గుండు నుంచి మనం వారాసిగూడ పోయే రూట్ అనమాట అది. సో వారాసిగూడ పోయే రూట్ మధ్యలో నుంచి మనం వెళ్తున్నాం అనమాట. ఏరియా చాలా బాగుంటుంది ఇక్కడ, ఎందుకంటే ప్రశాంతమైన ఏరియా, చెట్లు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడాను చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు. స్కందగిరి అంటేనే మనకి ఫేమస్ టెంపుల్. కార్తికేయుడు, మహాదేవుడు, అమ్మవారి ఆలయాలు, అదేవిధంగా కంచి కామకోటి పీఠం కూడా ఉంది ఇక్కడ. అందులో ఫేమస్ ఏంటంటే ఆ హనుమంతుడు, ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం రోజున పెద్ద ఎత్తున అక్కడ పూజలు జరుగుతుంటాయి. మంగళవారం బుధవారాల్లో ఆ టెంపుల్కి రావాలంటే చాలా బిజీగా ఉంటుంది. సో ఆ రూట్ అనమాట అది. మీరే దగ్గర దగ్గర ప్లేస్లో చేస్తున్నాం, ఎందుకంటే దూర దూరంగా వెళ్ళాలంటే మనం బండి వేసుకుని వెళ్ళాలి. మనం వాకర్స్ అనుకున్నాం కాబట్టి మ్యాక్సిమం దగ్గర దగ్గర ఉన్న వాటి అన్నిటికి కూడాను నడుచుకుంటూ వెళ్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో నడుచుకుంటూ వస్తున్నాం అనమాట.
ఒక్కరినైతే తీసుకోవచ్చు, ఇద్దరైతే కష్టం.
అంటే చాలామందికి చిన్న చిన్న ప్లేసులు తెలియదు. ఓల్డ్ ఏజ్ హోమ్లో అసలు వాళ్ళ జీవితం ఎలా ఉంటుందనేది బయట పాపం చాలామందికి తెలియదు. ఏం చేస్తున్నారంటే ఈ మధ్య ఈ సిటీస్లో ఉండే ఫ్యామిలీస్ అన్నీ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవుతున్నాయి. అంటే ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఉండటానికి వీలు లేకుండా పోతుంది. పిల్లలు వచ్చిన తర్వాత పెద్దవాళ్ళని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పడేస్తున్నారు. కానీ అక్కడ వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందనేది ఆలోచించటం లేదు. చూద్దాం ఇవాళ అసలు వాళ్ళ లైఫ్ ఎలా ఉంది, వాళ్ళు నిజంగానే సంతోషంగా ఉంటున్నారా లేకపోతే ఎన్ని బాధలు పడుతున్నారు, అవన్నీ కూడా వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం ఈరోజు. అది దాని నిర్వాహకుల గురించి కూడా ఈరోజు మనం అడిగే కొన్ని విషయాలు అనేది చర్చించుకుందాం. మనం వచ్చేసాము ఓల్డేజ్ హోమ్ దగ్గరికి. నడక అనేది మొదట్లో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ రోజు అలవాటు చేసుకుంటే మాత్రం అది మనిషి జీవితానికి ఎంతో మేలు చేస్తుంది అనమాట. గతంలో మనం చాలాసార్లు ఇదే మాట చెప్పుకున్నాం, ఈరోజు కూడా అదే చెప్పుకుంటున్నాము. ఇదే old age home, SL old age home. ఇక్కడే మనం ఈరోజు మాట్లాడుకునేది.
సరోజనమ్మకి వాళ్ళతోటి ఇగో తనతో
నేను చూసి
అన్న
ఇక్కడ అందాక
యా
అన్న లోపల ఇంత తింటారా?
లోపల అందరినీ తింటారు.
ఎక్కడ? అమ్మా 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 లేకు
భోజనం.
అక్క.
ఏం సందర్భంగా లేదు, ఇవాళ అనిపించింది ఇస్తున్నాను.
खाते रात में, अभी रात हो गया, खाना खाते थोड़ा खा लो। ठीक से बैठ जाओ, ठीक से बैठो, ऐसा ऐसे बैठो अम्मा, नहीं गिरते, बैठो ऐसे बैठो, हाँ ऐसे बैठो खाना खाने के लिए।
పిలుస్తాను ఇక్కడ నుంచి ఆత్మహత్య చేస్తాను.
అలా
పర్లేదు ఇవ్వండి. ఇంకా బయట ఉండాలా?
బయటికి వెళ్ళారు వస్తాను.
పర్లేదు.
వీళ్ళందరికీ డైలీ ఎలా?
అంటే వాళ్ళకు తోచినంత డబ్బులు ఇస్తారు. ఇంకా బాగా ఉన్న వాళ్ళైతే దానికి మేము ప్రాసెస్ మాట్లాడతాం. వాళ్ళు బెడ్ రిడన్ పేషెంట్ కానీ అలాంటి ఉంటే మాదే స్నానం గీనం అన్నీ ఉంటుంది కదా, అప్పుడు 15,000 16,000 ఇస్తాం.
వస్తాను, పడుకోండి. పెట్టిస్తాను, వస్తుంది.
కానీ ఇంత మెయింటైన్ చేయటం అంటే చాలా కష్టం కూడాను. ఇలా చేయటం చాలా కష్టం కదా అసలు. చాలా అంటే చాలా కష్టం పాపం.
ఎత్తాలి, స్నానం చేయించాలి, వాళ్ళకి ట్యాబ్లెట్స్ వేయాలి, అన్నీ చేస్తాను.
మీరొక్కలేనా? మీరొక్కరే.
ఇంకొక ఆవిడ ఉంటుంది రోజు. నేను 24 గంటలు ఉంటాను.
హ్మ్.
కూర్చో అంకల్.
ఎస్ఎల్ ఓల్డ్ ఏజ్ హోమ్లో అక్కడ ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ కానీ లేకపోతే కనుక పెద్దవాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఈరోజు మనం ప్రత్యక్షంగా చూసాం. దయచేసి ఎవరు కూడాను మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని మీకు భారమయ్యారని చెప్పేసి ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్లో వదిలేస్తే దానివల్ల వచ్చే ఇబ్బందులు ఎలా ఉంటాయో మేము ఈ వీడియో ద్వారా మీకు చూపించాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి.